పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థుల శారీరక మానసిక అభివృద్ధి లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్నం అందించే భోజనం ఇకపై దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం అందించేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న విద్యార్థులతో మా ప్రతినిధి Narayana Reddy face to face.
రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులను తీసుకొచ్చి విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పిస్తూ వారికి అవసరమైన పుస్తకాలను కానీ, అలాగే విద్యార్థుల్లో కూడా మానసిక స్థైర్యాన్ని పెంపొందించే విధంగా, అలాగే ఆరోగ్యకరమైన ఆహారాన్ని కూడా వాళ్ళకి అందించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే ఎస్ఆర్కే కిట్లు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది విద్యార్థులందరికీ. అదేవిధంగా మధ్యాహ్న భోజనానికి సంబంధించి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా అమలు చేస్తుంది. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా ఇక ప్రారంభించడం కూడా జరిగింది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం అంటే విద్యాశాఖ ప్రభుత్వ విద్యాశాఖలో సమూలమైన మార్పులు తీసుకొస్తూ ముందుకు సాగుతుంది. ఈ క్రమంలోనే విద్యార్థులకు పౌష్టికమైన ఆహారాన్ని అందించడం కోసం, వారి ఆరోగ్య భద్రతను పెంపొందించడం కోసం పేద మధ్యతరగతి విద్యార్థులు ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తుంటారు కాబట్టి వారి కోసం యొక్క డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చింది. గతంలో దొడ్డ బియ్యాన్ని అంటే స్టోర్ బియ్యాన్ని యొక్క విద్యార్థులకు ఆహారంగా అందించేది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రారంభ దశలోనే అంటే రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న naralokesh ఇక మధ్యాహ్న భోజనంలో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. అందులో ఒక సన్న బియ్యాన్ని అందిస్తూ విద్యార్థులకు మంచి పౌష్టికమైన రుచికరమైన ఆహారాన్ని, నాణ్యతతో కూడిన ఆహారాన్ని అందించాలని చెప్పి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం తిరుపతిలోని బైరాపట్టిలోని మహాత్మా గాంధీ మున్సిపల్ హై స్కూల్లో మనం ఉన్నాం. మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు. వారు కూడా ఇప్పుడు భోజనం చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బాబు చెప్పు, ఇంతకుముందు ఏ విధంగా ఉండింది ఈ యొక్క ఆహారము, అంటే భోజనం ఎలా ఉండేది, సాంబారు రసం ఇవన్నీ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలాగా ఉంది?
స్టోర్ బియ్యంగా ఉంది, మళ్ళీ ముద్ద ముద్దగా ఉంది, రాయలు రాయలు వస్తున్నాయి. తినేదానికి నా వల్ల కాదు, తినేదానికి నా వల్ల కాదు. ఇప్పుడు కూర కన్నా బాగలే, కుళ్ళిపోయినవన్నీ వస్తాయి. కోడిగుడ్లు ఉడకనే ఉడకవు. అంటే చిక్కీలు ఇస్తారు, ముందు చిక్కీలు బాగాలే, పురుగులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు చిక్కీలు బాగున్నాయి, ఇప్పుడు డ్రెస్సులు అన్నీ బాగున్నాయి. రాగి జావ
మీకు అంటే ప్రతిరోజు ఉదయం పూట కూడా రాగి జావ కూడా ఇస్తున్నారు, అది ఏ విధంగా ఉంది?
అది బాగుంది, ముందు కన్నా ఇప్పుడు బాగుంది. ముందు రాయలు రాయలు దానిలో చిన్న చిన్న రాయలు వస్తూ ఉన్నాయి, ఇప్పుడు బాగున్నాయి.
అంటే అంటే గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది? అంటే అప్పుడు అంటే రుచికరంగా ఉండిందా లేదా, అప్పుడు ఎట్లా ఉండింది?
ముందు రుచికరం లేదు, ఇప్పుడు రుచికరం బాగుంది. అన్నం కంటే చూడండి బాగుంది.
మీరు చెప్పమ్మా, అంటే మీరు ఏం చదువుతున్నారు ఇక్కడ, ఇక్కడ ఏం చదువుతున్నారు, మీ పేరేంది, మీ గతంలో ఎలా ఉండింది ఆహారం, ఇప్పుడు ఎలా ఉంది ఆహారం?
ఇప్పుడు బాగుంది. నా పేరు మహాలక్ష్మి.
Ninth class section. ఇప్పుడు బాగుంది, ముందు కంటే తినబుద్ధి కాలేదు, ఇప్పుడైతే బాగుంది. కూర ఇంకా బాగుంది, నిన్నదైతే ఇంకా బాగుంది. ఎగ్ బాగా ఉడుకుతుంది, రాగి జావ బాగా ఇస్తారు, రోజు మార్చి రోజు ఇస్తారు.
అంటే మీకు ఎలాంటి ఆహారాన్ని ఇస్తారు? అంటే రేపు ప్రతిరోజు సమయానికే అంటే పన్నెండు కాలుకే మీకు అన్నం సిద్ధం చేసి మీకు వడ్డిస్తున్నారా?
మీరు ఏ టైం చెప్పినారో ఆ టైంకే పెడతారు. వేడి వేడిగా ఉంటుంది, బాగా ఉడుకుతుంది, బాగుంటుంది అన్నం కూడా.
సార్ మీరు చెప్పండి సార్, గతంలో ఏ విధంగా ఉండింది ఆహారము, ఇప్పుడు ఏ విధంగా ఉంది? అంటే మధ్యాహ్న భోజనంలో అంటే డొక్కా సీతమ్మ పథకం ద్వారా, మధ్యాహ్న భోజన పథకం ద్వారా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యాన్ని విద్యార్థులకు అందిస్తుంది. అంటే ఇప్పుడు ఎలా ఉంది
సార్, నా పేరు బండి మసూద్ రెడ్డి, ఇంగ్లీష్ ఉపాధ్యాయుని. గతంతో పోల్చుకుంటే మధ్యాహ్న భోజన పథకం ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది. గతంలో వచ్చే ఆహారము వంటలు వంటలుగా గడ్డగడ్డగా వచ్చేది. అప్పుడు ఆ రోజుల్లో విద్యార్థులు కూడా ఎక్కువ మంది కూడా ఆ భోజనాన్ని సరిగా తీసుకునే పరిస్థితి లేదు. బట్ ఇప్పుడు ఈ విద్యా సంవత్సరంలో సన్న బియ్యం, మంచి మేలుగైన బియ్యం పంపిణీ చేస్తున్నారు. చక్కటి సాంబారు, చక్కటి ఆహారం అందిస్తున్నారు. అది పౌష్టికాహారంగా ఉంది. విద్యార్థులందరూ కూడా ఎక్కువగా ఇష్టంతో తింటున్నారు. సార్, మా ఇంట్లో కన్నా కూడా పాఠశాల మధ్యాహ్న భోజనం బాగుందని చెప్తున్నారు. ఎక్కువ మంది విద్యార్థులు కూడా ఈ ఆహారాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే అలాగే చిక్కులు కానీ రాగి జావ కానీ అన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి. విద్యా సంస్థలు గత విద్యా సంస్థలు పోల్చుకుంటే విద్యా సంస్థలు అన్నీ కూడా మెరుగ్గా ఉన్నాయి. విద్యార్థులు హ్యాపీగా ఆనందంగా భోజనం చేస్తున్నారు.
సార్? మీరు చెప్పండి సార్, అంటే ఈ పాఠశాలకు ప్రధాన ఉపాధ్యాయులుగా ఉన్నారు మీరు, అంటే గతంలో ఏ విధంగా ఉండింది అడ్మిషన్స్ కానీ ఇప్పుడు ఏ విధంగా ఉంది? అంటే పూర్తిగా ప్రభుత్వం యొక్క విద్యా వ్యవస్థలో ప్రభుత్వ విద్యారంగంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చింది. ఆ మార్పులకు అనుగుణంగా అంటే ఏవేవి మనం ఇక్కడ వాళ్ళకి విద్యార్థులకు అవసరమైన అమలు చేస్తున్నాం సార్?
సార్, పరంధామ నాయుడు నా పేరు, ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు. మనకు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చిన తర్వాత విద్యాశాఖ పైన ప్రత్యేక దృష్టి పెట్టి పిల్లలకు మంచి రుచికరమైన ఆహారం అందించాలనే ఉద్దేశంతో సన్న బియ్యం, ఫోర్టిఫైడ్ రైస్ సన్న బియ్యం మనకు సప్లై చేయడం జరిగింది. ఇది చాలా రుచికరంగా ఉంది. ఇంతకుముందు ముద్ద కట్టేది బియ్యము రైస్ వండినప్పుడు పిల్లలు దాన్ని ఇష్టపడే వాళ్ళుగా తినడానికి ముద్ద ముద్దగా ఉందని. ఇప్పుడు సన్న బియ్యం సప్లై చేయడం వల్ల పలపల నుండి రైస్ బాగుంది, రుచికరంగా ఉంది. కూరగాయలు సాంబార్ మంచిగా చేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటున్నారు ఇప్పుడు రైస్.
మీరు చెప్పండి, అంటే సాధారణంగా ప్రభుత్వ పాఠశాల అంటే పేద మధ్యతరగతి విద్యార్థులు ఎక్కువ ఇక్కడ విద్యను అభ్యసిస్తుంటారు. అంటే వాళ్ళకి అవసరమైన మౌలిక సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూనే అలాగే వాళ్ళకి అంటే సమయానికి ఆహారాన్ని అందించాలన్న ఉద్దేశంతో ఇక సన్న బియ్యాన్ని కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో పంపిణీ చేస్తున్నారు. అంటే ఏ విధంగా ఉంది, గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది మీరు ఒకసారి.
సార్, మీరు పేద మధ్యతరగతి విద్యార్థులు మాత్రమే అంటున్నారు. ఇప్పుడు గడిచిన సంవత్సరము ఈ సంవత్సరము మధ్యతరగతి పేద విద్యార్థులతో పాటు ఉన్నత వర్గానికి చెందిన వాళ్ళు కూడా, మా హెచ్ఎం సార్ చెప్పినట్టు చాలామంది కార్పొరేట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళ నుంచి కూడా మాకు అడ్మిషన్లు వస్తూ ఉన్నాయి సార్. ఎందుకంటే కార్పొరేట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా అంతకంటే ఎక్కువగానే మాకు రిజల్ట్స్ వస్తూ ఉంది, అత్యధిక ఉన్నత స్థాయి మార్కులు జరుగుతూ ఉంది. తర్వాత ఇంకా ఈ ఎస్ఆర్కే కిట్లు అనేవి గడిచిన సంవత్సరం వరకు స్కూల్ తెరిచిన తర్వాత కొద్ది రోజుల తర్వాత అందివ్వడం జరుగుతుంది సార్. ఇప్పుడు అలా లేదు సార్. స్కూల్ రీఓపెనింగ్ రోజు ముందుకే మేము అన్నీ సిద్ధం చేసుకునేసినాం. Thank you.
మీరు చెప్పండి అమ్మా, ఇక్కడ మీ పిల్లలు ఇక్కడ చదువుతున్నారు, ఇక్కడ ఎలాంటి భోజనాన్ని అందిస్తున్నారు పిల్లలకి?
బాగుంది సార్, భోజనం బాగుంది. ఇక్కడ పిల్లలకి బాగుంది, భోజనం బాగుంది. పిల్లలకి గ్రౌండ్, స్కూల్ ఫెసిలిటీ అంతా బాగున్నాయి. వాళ్ళకి హోంవర్క్లు కానీ టీచర్లు టీచింగ్ కానీ చాలా బాగా చెప్తున్నారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. బుక్కులు అన్నీ ఫస్ట్ డేనే ఇచ్చేస్తున్నారు, సెకండ్ డేనే బుక్కులు, యూనిఫామ్లు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. పిల్లలకి చాలా బాగుంది. గవర్నమెంట్ వచ్చినాక చాలా బాగుంది.
ప్రతిరోజు ఒక్కొక్క రకం అనమాట. ఒకరోజు ఆకుకూర పప్పు రైస్, ఇంకొక రోజు లెమన్ రైసు, ఇంకో రోజు అన్నము. రాత్రి సాయ శనివారం అయితే ఈవినింగ్ బెల్లం అన్నం కూడా పెడతారు వాళ్ళు. సో ఇవన్నీ రకాల ఆహార పదార్థాలు మంచి పోషక విలువలు ఉంటాయి. మన వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ అయింటే సాంబార్ చేస్తే దాంట్లో ఏమి ముక్కలు కూడా వేరండి. కానీ ఇక్కడ ఎన్ని కావాలో అన్ని ముక్కలు, సొరకాయలు, బీరకాయలు, తర్వాత గుమ్మడికాయలు, అన్ని ముక్కలు, కూరగాయలు కూడా చాలా విటమిన్స్, మంచి విటమిన్స్ దొరుకుతాయి పిల్లల్లో. కాబట్టి అవన్నీ వాళ్ళు తినడం వల్ల హ్యాపీగా దృఢంగా ఉంటారు అనేది నేను విశ్వసిస్తున్నాను.
గతంలో ఈ యొక్క ఆహారాన్ని వదిలేసేవారని, ఈ ఇప్పుడు మాత్రం పూర్తిగా వారికి ఇష్టంగా ఆహారాన్ని తింటున్నారని చెప్పి కూడా పాఠశాల ఉపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది. విద్యార్థులు కూడా సంతృప్తికరమైన ఆహారాన్ని, తాము రుచికరమైన ఆహారాన్ని, రుచికరముతో పాటు శుచికర ఆహారాన్ని కూడా స్వీకరిస్తున్నామని చెప్పి కూడా విద్యార్థులు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.